మంత్రివర్యులు, అదేవిధంగా మన ముఖ్యంగా ఆప్తులు కాన్స్టిట్యున్సీ MLA గారు ఈ కార్యక్రమానికి నిజ జల స్మరణి దూరే నిజ జల స్మరణి దూరే దూరం కరోషి నరకం. ఓం గోదావరి మాత, ఓం జయ గౌతమి మాత, ఓం జయ గంగే మాత. ప్రథమం విధాతృ కలశాత్ యాతా శ్రీహరిచరణం శ్రీయాతా శ్రీహరిచరణం విహార్య శైవే జూటే విహార్య శైవే జూటే కవితా భువనం పాతుం. ఓం రవి ఉచ్యతే సర్వ పాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం. ఆగతాః సుఖ సంపత్తి పుణ్యోహం తవ దర్శనాత్. తల్లి గోదావరమ్మ నిన్ను ఆశ్రయించి నీయందు వస్తే కనుక ఎరిగి చేసినై ఉన్నవాళ్ళు.
అయ్యో ఇక్కడికి రావాలి చూడాలి కానీ అక్కడి నుంచి ఫోన్ చేసుకుంటా మమ్మల్ని పంపుతారు. అట్లే పట్టుకోండి, నీళ్ళని పట్టుకోండి, నీళ్ళని పట్టుకోండి, నీళ్ళ వదలకండి, వదలకండి సార్.
హారతి రంగరంగ వైభవంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో గౌరవ ఎండోమెంట్ శాఖ మాత్యులు కొండ సురేఖ మేడం గారు, రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్తీక మాసం అంతా కూడా మన గంగాహారతి అంటే పెద్ద ఎత్తున ఆ గంగమ్మ తల్లికి హారతి ఇచ్చి ఆ తల్లి అందరినీ, ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా సుఖ సంతోషాలతోని రైతులకు కానీ అన్ని వర్గాలకు ఆ తల్లి చల్లగా చూడాలని చెప్పి కోరుకున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం ఎప్పుడు కూడా మరి దైవ కార్యక్రమం విషయంలో పూట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా గౌరవ ఎండోమెంట్ శాఖ మంచినటువంటి ప్రత్యేకమైన ప్లాంట్ సుమారు 17 నుంచి 20 కోట్ల రూపాయల నిధులు ఆల్రెడీ ఫైనాన్స్ అప్రూవల్ కోసం పోయింది. అతి త్వరలో అది కూడా జీవో తీసుకొస్తా. డిగ్రీ కాలేజ్ ఎట్లయితే ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చిందో, ఈ పవిత్రమైన గోదావరి లోపల ఈ సివరేజ్ సంబంధించినటువంటి కలవకుంట ప్రత్యేకమైన ప్లాంట్ ఏర్పాటు చేసుకోసం 17 నుంచి 20 కోట్ల రూపాయలతో ప్రత్యేక నిధులు కూడా అతి త్వరలో తీసుకొస్తారనే సందర్భాన్ని కూడా మనం చేసుకుంటూ, ఏదేమైనా కూడా ఒక ముఖ్యమంత్రి గారు గొప్ప సంకల్పంతో ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఈ గోదావరి తీరాన ఆనుకున్నటువంటి ఎన్ని పుణ్యక్షేత్రాలు, బాసర కానీ, ధర్మపురి లక్ష్మణస్వామి దైవక్షేత్రం కానీ, కోటి లింగాలు కానీ, కాళేశ్వరం కానీ, అదేవిధంగా ముందుకెళ్తుంటే ఎన్ని దేవాలయాలు telangana ప్రాంతం గోదావరి తీరాన ప్రాంతాలన్నీ కూడా ఒక సంవత్సర కాలం ముందే, అంటే 2027 జూలైలో ఉన్నటువంటి గోదావరి పుష్కరాల కోసం రేపు జూన్లోనే, మన డిసెంబర్లోనే ప్రణాళికను పూర్తి చేసి జనవరిలో పనులు మొదలయ్యే విధంగా ఒక సంవత్సరంన్నర ముందే పనులు మొదలయ్యే విధంగా వ్యూహరచనతో ముఖ్యమంత్రి గారు ముందుకు పోతున్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ గొప్ప కార్యక్రమం అంటే ఈ పవిత్రమైన గోదావరి హారతి ఇవ్వడం అనేది, అంటే మన గంగమ్మ తల్లిని మనం భక్తి శ్రద్ధలతో ఈ కార్తీక మాసం శివుడికి ఇష్టమైనటువంటి మాసంలో ఒకట మన పూజలు చేయడం, హారతి ఇవ్వడం అనేది గంగమ్మ తల్లికి చాలా గొప్ప విషయం అని కూడా మనం చేసుకుంటూ సెలవు.